మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మాస ఫలితాలు 2024 సంవత్సరానికి సంబంధించి మనం ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. అయితే మనకి ఈ నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారికి అసలు వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని తెలుసుకోబోయే ముందర అసలు ముందుగా ఈ మాసంలో చూసుకుంటే గ్రహ స్థితి ఎలా ఉంది అని చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే గురువుతో పాటు బుధుడి యొక్క సంచారం, బుధుడు వక్రీకరించి ఈయన అంటే మీనం వైపుకి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అలాగే మనకి రాహు వచ్చి మీనరాశిలో సంచారము, కేతు వచ్చి కన్యారాశిలో సంచారము, శని భగవానుడు వచ్చి మనకి కుంభరాశిలో సంచారం, అలాగే శనితో పాటుగా ఇక్కడ కుజుడు కూడా మనకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఈ కుజుడు ఏప్రిల్ 24వ తేదీ వరకు కూడా మనకి ఈయన శని భగవానుతో కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. తదనంతరం ఈయన మీనరాశిలోకి మార్పు చెందుతాడు. అలాగే రవి కూడా ఏప్రిల్ 14న మీనంలోంచి మేషంలోకి అంటే తన ఉచ్చక్షేత్రంలోకి ఈయన ఏదైతే సంచారం ఉందో అది జరుగుతుంది. అలాగే శుక్రుడు కూడా ఇప్పటి వరకు ఆయన ఉచ్చ స్థితిలో ఉన్న ఆయన కూడా ఏప్రిల్ 25వ తారీఖున మీనంలోంచి మేషంలోకి సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ చంద్రుడు గాని చూసుకుంటే ఈ మాస ప్రారంభంలో ఈయన ధనుస్సు రాశి నుండి అంటే మూలా నక్షత్రమే ధనుస్సు రాశి నుండి ఈయన యొక్క ప్రయాణం అనేది ఈ మాసం ఈయన మొదలు పెట్టుకోవడం అనేది జరుగుతోంది. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నదంతా కూడా, ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా కూడా గ్రహస్థితి. ఈ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కన్యారాశికి రాశాధిపతి వచ్చి బుధుడు. కన్యారాశిలోకి ఉత్తర 2, 3, 4 పాదాలు, అలాగే హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశిలోకి వస్తాయి. కన్యారాశికి రాశ్యాధిపతి అయిన బుధుడు ఇక్కడ వీళ్ళకి అష్టమ స్థానంలో సంచారం చేయడం, అందున ఆ స్థానం నుండి ఆయన వక్రీకరించి సప్తమం వైపు ప్రయాణం, ఇవి కూడా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ జన్మలో కేతు యొక్క సంచారం, అలాగే సప్తమంలో రాహు యొక్క సంచారం. కాబట్టి ఇక్కడ జన్మలో సహజంగానే కేతువు కొంత ఒక రకమైన మల్టీ అంటే ఆలోచనలు కూడా రకరకాలుగా ఆలోచనలు ఉండడం, పనులు కూడా భలే ఉంటాయి పనులన్నీ కూడా ఒక్కోసారి ఆ పనులు చూసినప్పుడు. అలాగే రాహులో సప్తమంలో రాహు కూడా వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం అనేది కనబడుతోంది. అయితే ఇక్కడ మనకి చూసుకున్నప్పుడు కూడా విచిత్రమైన ఆలోచనలు, ఒక పని చేద్దాం అనుకో ఇంకో పని చేయడం, అలాగే కొంత వైరాగ్య భావనలు ఇవన్నీ కూడా కన్యారాశి వాళ్ళకి కనపడడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే అలా ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ కన్యారాశి వాళ్ళకి దశమాధిపతి అలాగే వీళ్ళకి ద్వితీయాధిపతి ధనాధిపతి కూడా కారకుడైన శుక్రుడు ఎప్పుడైతే ఉచ్చలో ఉండి ఈయన అస్తంగత్వం పొందాడో కాస్త వీళ్ళు ఎదరవాళ్ళకి, ఎందుకంటే ధనాధిపతి అయ్యాడు, కుటుంబాధిపతి అయ్యాడు, కుటుంబ సభ్యుల విషయాల్లో జాగ్రత్త వ్యవహరించాలి మాట్లాడేటప్పుడు. అలాగే సమయానికి భోజనం చేయడం. రెండు ద్వితీయ స్థానం అనేటప్పటికీ ధనం వాక్కు కాబట్టి ముఖ్యంగా ఏదైనా స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అలాగే ధన విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే తృతీయ స్థానం ఎప్పుడైతే తృతీయాధిపతి వెళ్ళి మళ్ళీ శనితో కలిసి ఉన్నాడు కాబట్టి ఇక్కడ కమ్యూనికేషన్ విషయాల్లో వాటిల్లో కూడా జాగ్రత్త వహించుకోవాలి. అలాగే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు వాటిల్లో కూడా ఇక్కడ తొందరపాటు వాడేది అడ్వర్టైజ్మెంట్ చెప్పేశాడు లాభాలు పోతాయేమో ఇలాంటివి తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. విద్యార్థిని విద్యార్థులు కూడా కాస్త శ్రద్ధగా చదువుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ షష్టమ స్థానంలో శని కుజుల యొక్క కలయిక అనేది, అంటే ఆ రెండు గ్రహాల యొక్క కలయిక మంచిది కాకపోయినా కూడా ఏవైతే గ్రహాలు ఉన్న స్థానం అనేది కాస్త శత్రు రుణ బాధల్ని తగ్గించడం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ తృతీయ స్థానంలో ఏదైతే కుజుడు ఉన్నాడో ముఖ్యంగా సోదర వర్గాలతోనూ సోదరీ వర్గాలతోనూ జాగ్రత్త అనేది వహించాలి. అలాగే వీళ్ళు ఉద్యోగస్తులకి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు పొందడం, మంచి ఊరట లభించడం, అలాగే వాళ్ళు చేస్తున్న పదవుల్లో కావచ్చు ఉద్యోగాల్లో కావచ్చు కాస్త మంచి పదోన్నతులు పొందడము ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే సినీ కళ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. KANYA RASI వాళ్ళకి కానీ చూసుకుంటే కాస్త ఈ మాసంలో కొంత అనుకూలంగానే ఉన్నట్టుగా ఇక్కడ కనబడుతోంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఎవరైనా డబ్బులు ఇవ్వడం లేదా మీరు ఏదైనా అవసరం కొద్దియో లేకపోతే అవసరం లేకపోయినా కూడా అదేదో కొనుక్కోవాలనే ఉద్దేశంతో అప్పు చేసి మరి కొనుక్కోవడం ఇలాంటివి ఏమైనా చేస్తూ ఉంటే మాత్రం అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. వీళ్ళు ప్రతిరోజు కూడా దుర్గా కవచాన్ని పారాయణ చేస్తూ ఉండడం, లక్ష్మీ గణపతి ఆరాధన చేస్తూ ఉండడం, అలాగే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి దండకాన్ని చదువుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ఏ రాశికి ఆ రాశికి సంబంధించిన ఫలితాలు అనేవి చెప్పుకుంటున్నాం. మనం ప్రతిసారి చెప్పుకున్నదే ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా ఎప్పుడు పరిశీలనలోకి తీసుకోవాలి అని. కారణం దేనికంటే ఒక్కోసారి గోచారంలో అంటే మన జన్మజాతకంలో ఉన్న గ్రహస్థితిలే మనకి గోచారంలో కూడా కనపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు వాటి యొక్క తీవ్రత అంటే శుభగ్రహాల కానీ యొక్క కలయిక అయితే ఒక రకంగా ఉంటుంది వాటి స్థితిగతులను బట్టి. అలాగే ఆ యొక్క కలయిక అనేది ఏవైతే గ్రహాలు ఉన్న కలయిక కానీ ఏవైనా శత్రుగ్రహాలు అయ్యి ఉంటే అదే స్థితిని పొందుంటే వాటి నుంచి వచ్చే ఫలితాలు వేరేగా ఉంటాయి. కాబట్టి ఈ శుభాశుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తెలుసుకోవాలి. తద్వారా వాటికి కావాల్సినవి ఏవైనా పరిహారాలు ఏమైనా ఉంటే అవి చేసుకుని మనం ముందుకు వెళ్ళడం ద్వారా మనం పనిలో సక్సెస్ అవుతాం. అయితే ఇక్కడ ఈ ప్రత్యేకంగా ఇప్పుడు మాత్రం మనం చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని గ్రహాలు కంబస్ట్ అయి ఉంటాయి, అంటే కలిసి ఉంటాయి. ఈ కలిసి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే గోచార ఫలితాల్లో ఒక్కోసారి తీవ్రమైన మార్పులు రావడం అనేది జరుగుతుంది. ఎలా అని కానీ చూసుకున్నప్పుడు ఏవైనా కొన్ని పాపగ్రహాలు అంటే లేదా శత్రుగ్రహాలు, రెండు గ్రహాలు కలిసినప్పుడు, రెండు లేక అంతకంటే ఎక్కువ గ్రహాలు అవి కలిసి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశి నుండి అంటే వాళ్ళకి మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా వాళ్ళ జన్మరాశి నుండి ఆ గ్రహాలు ఉండే స్థితిని బట్టి వాళ్ళకి మంచి చెడు సంబంధించి శుభ అశుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి మనం ఇప్పుడు కానీ చూసుకుంటే ఈ మాసాల్లో చూసుకుంటే ఈ శని భగవానుడు, అలాగే రవి, లేకపోతే మనకి కుజ శనులు, కుజ రవులు, లేదా కుజ రాహువులు, అలాగే రవి రాహువులు, ఈ కలయిక ఏదైతే ఉందో ఇది కొంత అంటే కొంత సమాజంలో కావచ్చు, కొంత వ్యక్తిగతంగా కావచ్చు, కొంత వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే కాస్త తెలియని అంటే ఎక్కువగా యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, లేకపోతే గొడవలు అవ్వడం కానీ, అల్లర్లు జరగడం కానీ, ఏదో రకంగా ఇలా దేశంలో ఏదో ఒక మూల కావచ్చు, లేకపోతే వ్యక్తిగత జాతకాల్లో చూసుకున్నప్పుడు గోచార ప్రకారంగా కూడా కొంత వాళ్ళకి ఈ ఇంట్లో కావచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళు చేసే వ్యాపార సంస్థల్లో కావచ్చు, ఇలా కాస్త మానసిక అశాంతి అనేది ఏర్పడుతూ ఉంటుంది అనేది మనకి ఇక్కడ కనపడుతోంది. కాబట్టి ఇక్కడ ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు, అలాగే గోచారంలో కూడా ఉన్న మిగతా గ్రహాల యొక్క స్థితి ఏమిటి, ఏదైనా పాప స్థితుల్లో కానీ ఉంటే అసలు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఏమిటి అనేది కూడా మనకి ఈ వీడియో ద్వారా ఏ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళకి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి అవి చూసుకోవడం ద్వారా కొంత ఇప్పుడు ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో అవి దాటుకుని అనుకూలమైన ఫలితాలు మీరు పొందడం అనేది ఇక్కడ జరగడం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారాల్ని తప్పనిసరిగా పాటించుకోవడం ద్వారా మంచి అంటే ఏదైతే మనకు ప్రతికూల ఫలితాలు ఉన్నాయో ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.